దర్శకుడు శ్రీను వైట్ల varun tej కాంబినేషన్ లో వచ్చిన మిస్టర్ ఈ రోజు ఉదయమే థియేటర్లలో సందడి చేసింది. కథాపరంగా చూస్తే ఈ సినిమా కథను విలేజ్ నుంచి విదేశాలకు మళ్లించి తిరిగి విలేజ్ కి రప్పించి మెప్పించే ప్రయత్నం చేశాడు దర్శకుడు శ్రీను వైట్ల. ముఖ్యంగా ఈ సినిమాలో నాలుగు పాటలు బాగున్నాయి. అలాగే శ్రీను వైట్ల అనగానే మనకి గుర్తుకొచ్చేది హాస్యం. సినిమా ప్రథమార్థం ప్రేక్షకులను నవ్వించేందుకు మంచి సన్నివేశాల్ని కూర్చుకోవడంలో దర్శకుడు సఫలమయ్యాడనే చెప్పొచ్చు. varun tej, Hebah Patel, Lavanya Tripathi పాత్రలు బాగున్నాయి. ఇద్దరు హీరోయిన్స్ మంచి గ్లామర్ గా కనిపించారు. ముఖ్యంగా ప్రథమార్థంలో వచ్చే కామెడీ సన్నివేశాలు బాగా ఆకట్టుకున్నాయి. రఘుబాబు, శ్రీనివాస్ రెడ్డిలతో పాటు సినిమా డైరెక్టర్ గా ఎంట్రీ ఇచ్చిన పృథ్వీ నటించిన కామెడీ సన్నివేశాలు పండాయి. మొదటి అర్ధ భాగంలో ఎక్కడా లాగ్ లేకుండా కథను నడిపించాడు దర్శకుడు. ద్వితీయార్థంలో మాత్రం కొంచెం కథను రొటీన్ గానే నడిపించి ముగించేశాడు. మిగతా పాత్రల విషయానికి వస్తే నాజర్, తనికెళ్ల భరణి వారి వారి పాత్రలకు న్యాయం చేశారని చెప్పొచ్చు. మొత్తంగా మిస్టర్ చిత్రాన్ని ఓ కామెడీ ఎంటర్టైనర్ కమర్షియల్ చిత్రంగా చెప్పొచ్చు. ఇక రేటింగ్ విషయానికి వస్తే ఫైవ్ పాయింట్స్ కి త్రీ పాయింట్స్ ఇవ్వచ్చు.